మన ధర్మం-మన సంస్కృతి ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. అయోధ్యా నగరం ఎవరు నిర్మించారు? మనువు.
అయోధ్యానగరం విస్తీర్ణము ఎంత? 12 యోజనముల పొడవు, 3 యోజనముల వెడల్పు. దశరథ మహారాజు ఆస్థాన ప్రధాన పురోహితులు ఎవరు?
వశిష్ఠుడు, వామదేవుడు. దశరథ మహారాజు పుత్ర సంతానం కొరకు ఏ యాగంను చేయించాడు? పుత్రకామేష్టి యాగం. పుత్రకామేష్టి యాగం దశరథ మహారాజు ఎవరి సమక్షంలో జరిపించారు?
ఋష్యశృంగ మహర్షి. ఋష్యశృంగ మహర్షి తండ్రి ఎవరు? విభండకుడు. ఋష్యశృంగ మహర్షి భార్య పేరు ఏమిటి? శాంత. దశరథ మహారాజు కాలంలో అంగదేశము రాజు ఎవరు? రోమపాదుడు. రోమపాదుని వృత్తాంతమును దశరథ మహారాజుకు ఎవరు వివరించారు? సుమంత్రుడు. రోమపాదుని దత్తపుత్రిక ఎవరు? శాంత.